సూజు కొంచెం వేడిగా ఉన్నా సరే పాప తట్టుకోలేదన్నమాట. నీళ్ళు ఇచ్చేదాకా పెద్ద పెద్ద కేకలేసిద్ది, నీళ్ళు ఇస్తే అట్లా తోడుద్ది. ఇప్పుడు అలా తోడుకొని పడుకుంటుంది అనమాట చల్లగా. అది ఇప్పుడు పరిస్థితి. హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌరీ మహేశ్వరి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇదిగోండి మా సిందమ్మ ఏమీ దొరకలేదంట పాపం, వాళ్ళ మమ్మీ ఏమీ పెట్టలేదు. కర్రలు చెత్త చెదారం కూడా నవ్వులేస్తుంది అనమాట. అదండి. ఇదిగోండి పాప ఆడి ఆడి అలసిపోయి పడుకుంది. ప్లీజ్ don't disturb అనమాట. ఇది ఊరికే సరదాగా మా పిల్లల ముచ్చట్లు కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. అయితే ముందుగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మొక్కలు మనం ఎంత ఈజీగా పెంచుకోవచ్చో, ఎంత ఈజీగా కంపోస్టులు తయారు చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు నేను కిచెన్ వేస్ట్ అవన్నీ కలిపే కదా నేను ఎప్పుడూ పెడుతూ ఉంటాను. పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అయితే ఇది చెల్లి ఛానల్ కాబట్టి ఇందులో గార్డెన్ వీడియోలు చాలా తక్కువ అండి. నేను అన్నీ మళ్ళీ మొదటి నుంచి షేర్ చేస్తూ ఉన్నాను, నేను చేసే ప్రతి ఒక్కటి. ఇవి ఎండిన ఆకులు కంపోస్ట్ అండి. అయితే ఇందాక చూపించిందేమో మట్టిలో ఆవు పేడ నేను పిడకలు తెప్పించుకున్నాను అనమాట. అవి కలిపిన మట్టి ఇందులో కలుపుతున్నానండి. ఆ తర్వాత ఈజీగా అనమాట మనం చేసుకునే మెథడ్సే కదా మనం చెప్పుకుంటున్నాం ఇప్పుడు. ఇదేమో బొబ్బసకాయ తొక్కలు, తర్వాత వేరుశనగకాయ తొక్కలు, తర్వాత పాలు తీసేసిన పచ్చి కొబ్బరి, తర్వాత కిచెన్ వేస్ట్, ఇదిగోండి పాడైపోయిన వంకాయలు, నిమ్మకాయలు, ఇందులో బంగాళదుంప తొక్కలు అన్నీ అండి. ఇంకా మనకి ఫ్రూట్ పీల్సే కానీ, వెజిటేబుల్ పీల్సే కానీ, ఇంకా మన కిచెన్లో వచ్చే ప్రతి వేస్ట్ని కూడాను మనం ఇట్లాగా కలుపుకోవచ్చండి. ఇవిగోండి వేస్ట్ వాటర్ బాటిల్స్లో మనం ఇప్పుడు తయారు చేసుకుని పెట్టుకుందాం. మనకి మొక్కలకి వీటి ద్వారా వచ్చే కంపోస్ట్ వాటర్ ద్వారా మొక్కలు బలంగా పెరుగుతాయి. ప్లస్ మనకి కంపోస్ట్ కూడా చక్కగా రెడీ అయిపోతుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత ఇందులో కొంచెం పైన మట్టి వేసుకుని మనం ఏవైనా చిన్న చిన్న మొక్కలు, ఫ్లవర్ ప్లాంట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి మనకి ఈజీగా చామంతి కొమ్మలు పెట్టుకోవచ్చు. ఒక 10-20 రోజుల్లో మనకి కంపోస్ట్లో వేడి తగ్గిపోతుందండి. మనం చాలా బాగా పెంచుకోవచ్చు అన్నమాట. ఆ ప్రాసెస్ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చేసుకునే ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తూ ఉంటాను. అయితే పాత వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వీడియోని కంప్లీట్గా చూడండి, చూస్తేనే కదా మేము చెప్పేది ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇదిగోండి నేను తర్వాత ఏం చేస్తున్నానంటే వంగ మొక్కలు వీడియో నేను షేర్ చేశాను కదా, ఆ టబ్స్లోనే మధ్యలో పెడుతున్నానండి నేను. అయితే నేను చేసిన పొరపాటు ఏంటి అంటే ఫోన్ అడ్డంగా పట్టుకోకుండా నిలువుగా పట్టుకొని తీయటం మూలాన అది కొంచెం సరిగ్గా కనిపించట్లేదు. మీకు మళ్ళీ నేను తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి, మనం ఇట్లా తయారు చేసుకున్న వాటర్ బాటిల్స్ని అట్లా మధ్యలో పెట్టేసి మళ్ళీ చుట్టూ మట్టి కప్పేస్తే మనం వాటర్ మొక్కలకు పోసేటప్పుడు కొంచెం వీటిలో కూడా పోస్తూ ఉంటే ఇందులో లిక్విడ్స్ అన్నీ యూజ్ అయ్యి చక్కగా మనకి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా మన మొక్కలకు బలంగా అందుతుందండి. దానివల్ల మన మొక్కలు కూడా చాలా బాగా తొందరగా ఎదుగుతాయి. అయితే వర్షాకాలం అంత అవసరం లేదు, కానీ మనం ఇచ్చే పోషకాలు ఒక పక్క నుంచి కొట్టుకుపోతూ ఉంటాయి. కాబట్టి కూడాను ఏ రకంగా మనకి ఏవి ఈజీగా ఉంటే అవి ఇచ్చుకుంటూ ఉండొచ్చు. ఇదిగోండి, ఇవే చూపిస్తున్నాను నేను. వంగ మొక్కలు నాటాను కదా, అవి నించున్నాయండి. 2 డేస్ అవుతున్నాయి. ఇలాగా ఇంకా అన్నిటిలోనే ఒక్కొక్క దాంట్లో పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. అయితే ఇదిగోండి, మన గార్డెన్ అంతా కూడాను చూపించాను కదా ముందు ఎలా ఉంది అనేది. సర్దుకుంటూ వస్తున్నాను. పడిపోయింది గార్డెను, తర్వాత ఎండకి ఎండి వానకు తడిచి ఇట్లా అయిపోయింది నా గార్డెన్ అని చెప్పి నేను మొన్న ఒక వీడియో కూడా నేను షేర్ చేశాను కదా. మొత్తం అంతా సర్ది అన్నీ నేను ఎట్లాగా ఆర్గనైజ్ చేసుకున్నానో కూడా నేను ఈ వీడియోలోనే మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మందారాలు 5 రకాలు తెప్పించానని చెప్పాను కదా. వైట్ ఫస్ట్ టైం అనమాట ఇట్లాగా 5 పువ్వులు పోయటం. ఈ చిన్న పింక్ కలరు పోస్తున్నాయండి. అయితే ఇక్కడ మిగిలిన వంగ మొక్కలు నాటాను, ఇవన్నీ వరుసగా ఇట్లా పెట్టాను. అయితే సర్దైనా లేదా, నేను ఛాలెంజ్లో గెలిచానా లేదా అనేది చెప్తానన్నాను కదా. నా ముఖం అయ్యిందండి, నేను ఎక్కడ సర్దుతాను, ఒక్కదాన్ని ఇంట్లో పని చూసుకుంటా, కుక్క పిల్లల్ని చూసుకుంటా, ఎక్కడవుతుంది నా ముఖం. గెలుపు అన్నది చిన్నప్పటి నుంచే లేదు అసలు. ఇక్కడ గౌరీ ఓటమి తప్ప గెలుపు అనేదే తెలియదు. ఇంకెట్లాగో తిట్లు తప్పవులేండి. ఇవ్వండి ఇది పరిస్థితి, గార్డెన్ పరిస్థితి. ఇంకా సర్దుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్ నెమ్మదిగా, ఒక్కదాన్నే కదా. నాకేమో పరమానంద శిష్యురాలు ఆ చెత్త కింద చూశారు కదా, అది కింద తీసుకెళ్ళి పడేయమంటే ఇక్కడే వేసేసింది. అది ఎప్పుడు ఎరువు అవుద్ది, ఎప్పుడు నేను మట్టిలో వేసుకుంటా.